హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే పెన్షనర్లకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక కేంద్ర ప్రభుత్వంలోని Department of Pension and Pensioners Welfare విభాగం తాజాగా కీలక ప్రకటన చేసింది. ప్రభుత్వ పెన్షనర్లకు భారీ ఊరట కల్పించింది. దేశవ్యాప్తంగా Digital Life Certificate Campaign four point జీరోను ప్రారంభించినట్లు తెలిపింది. దేశంలోనే పదహారు వందల జిల్లాలు, సబ్ డివిజనల్ హెడ్ క్వార్టర్స్లో ఈ స్పెషల్ క్యాంపెయిన్ ఉంటుందని తెలిపింది. ఈ ప్రత్యేక క్యాంపుల ద్వారా సూపర్ సీనియర్ సిటిజన్లు, దివ్యాంగులకు ప్రత్యేక డోర్ స్టెప్ ఫెసిలిటీలు కల్పిస్తున్నట్లు వెల్లడించింది. అంటే వారికి నేరుగా ఇంటింటికి వెళ్ళి డిజిటల్ లైఫ్ సర్టిఫికెట్ జారీ చేస్తారు. దీని ద్వారా పెన్షన్ తీసుకోవటంలో ఎదురయ్యే ఇబ్బందులు తొలగిపోనున్నాయి. ఇక పెన్షన్ పంపిణీ చేసే బ్యాంకులు, ఇండియా పోస్ట్ పేమెంట్స్ బ్యాంకుల భాగస్వామ్యంతో పెన్షన్ పెన్షనర్ల సంక్షేమ విభాగం ఈ స్పెషల్ క్యాంపెయిన్ చేపడుతుంది. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఒకటవ తేదీ నుంచి నవంబర్ ముప్పైవ తేదీ వరకు ఈ స్పెషల్ క్యాంపు ఉంటుందని పేర్కొంది. అలాగే ఎనభై సంవత్సరాలు ఆ పైన వయసు కలిగిన పెన్షనర్లు తమ లైఫ్ సర్టిఫికెట్ అక్టోబర్ నెలలో సబ్మిట్ చేసేందుకు ప్రత్యేక నిబంధనలు కూడా ఉంటాయని తెలిపింది. పెన్షనర్ల సంక్షేమ విభాగం జారీ చేసిన ఆఫీస్ మెమోరాండం ప్రకారం బ్యాంకులు సూపర్ సీనియర్ సిటిజన్లకు డిజిటల్ లైఫ్ సర్టిఫికెట్ అనుబంధ సేవలు అందించేందుకు అక్టోబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి సిద్ధంగా ఉంటాయని వెల్లడించింది.